హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము నేనైతే ఆవకాయ పచ్చడి పెడదామని ఆవకాయ ముక్కలు కొట్టించుకుని వచ్చాం ఫ్రెండ్స్. లింగంపల్లి వెళ్ళి చూడండి ఎలా ఉన్నాయి. ఫస్ట్ అయితే మనం ఆవకాయ పచ్చడి ఎలా పెట్టుకోవాలి ఏంటి అన్నది, దానికి తగ్గ ప్రాసెస్ ఏంటని అన్నీ చెప్తానండి ఈ వీడియోలో, మీరు ఫాలో అవ్వండి, ఓకేనా?
పల్లీ నూనె ప్యాకెట్ ఒకటి, కేజీ కారం, మెంతులు, ఆవాలు, పావు కిలో ఎల్లిగడ్డలు, ఉప్పు. అయితే ఇప్పుడు ముక్కలు కొట్టించుకున్నాను చూడండి, ఇలా పెద్ద పెద్ద ముక్కల కింద కొట్టించేసుకున్నాను నేను. ఇప్పుడు ఇవి ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే వాటర్లో కడిగేసుకోవాలి ఫ్రెండ్స్. నేను లింగంపల్లి వెళ్ళి కొట్టించుకుని వచ్చాను అనమాట. ఇప్పుడు చూడండి, ఈ ముక్కల్లో నల్లగా ఉన్న ఒక పొర ఉంటుంది, ఇది మాత్రం క్లీన్ చేసినప్పుడు తీసేసుకోవాలి. చూడండి, ఇట్లా క్లీన్ చేసినప్పుడు తీసుకోవాలి. వైట్ది వైట్గా బ్లాక్గా ఉంటుందండి. ఇవన్నీ మొత్తం బాగా తుడిచేసుకుని నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. ఇదే పెద్ద ప్రాసెస్ ఫ్రెండ్స్ ఆవకాయ పచ్చడికి. నీట్గా తుడిచేసుకోవాలండి. కానీ ఇది తుడిచినప్పుడు కొంచెం కష్టంగా అనిపిస్తుంది, కానీ ఈ మిగతా కలుపుకున్న ప్రాసెస్ అయితే త్వర త్వరగానే అయిపోతాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మొత్తం ఆరబెట్టేసుకున్నాను, చెమ్మ లేకుండా ఆరబెట్టేసుకోవాలండి నీడలోనే. తర్వాత ఇప్పుడు ఎల్లిగడ్డలు ఒక హాఫ్కి ఎక్కువే ఇట్లా రేకల కింద తీసేసుకోవాలండి, తొక్క కూడా ఒలుచుకోకూడదు. కొన్ని ఏమో తొక్క ఒలుచుకోవాలి తాలింపు వేయడానికి. నూనెలో కొంచెం తాలింపు వేసినప్పుడు మీకు చూపిస్తాను. కొన్ని అయితే పొట్టు తీసేసుకుని ఎల్లిగడ్డలు ఒలిచేసుకోవాలి. చూడండి, ఇంకో ఇలా ఒక గుప్పెడు ఇవి పక్కకు పెట్టుకుందామండి. చాలా సింపుల్గా రాని వాళ్ళు కూడా మంచిగా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఇగో చూడండి, ఎల్లిగడ్డలు సగం పైన ఇట్లా రేకల కింద తీసేసి ఉంచాను. ఇప్పుడు ముక్కలు ఆరిపోయినాయి కదండి, ఎన్ని ఉన్నాయో ఒక తవ్వతో కొలుచుకోవాలి. మూడు, నాలుగు, ఐదు, ఆరు. ఇవి ఇరవై కాయలండి. ఇరవై కాయలకి సెవెన్ అండ్ హాఫ్ వచ్చినాయి. సెవెన్ అవి కొన్ని వచ్చినాయి అంతే. చూడండి, ఆవాలు పెద్ద గ్లాసులో సగం. ఇవి పొడి చేసుకోవాలండి. ఆవాలు మిక్సీలో ఆవాలు పొడి చేసుకున్న తర్వాత ఈ ముక్కల్లో కొన్ని మెంతులు వేసుకోవాలండి. కొన్నే వేసుకోండి. ఆవాలు అంటే మెంతు పొడి నేను వేయలేదు, చేదుగా ఉంటుందని చెప్పి మెంతులు పైన చల్లుకుంటున్నాను అంతే. మెంతులు వేసుకున్న తర్వాత ఈ ఆవాల పొడి ఉన్నది చూడండి, ఆవాల పొడి ఆవకాయ పచ్చడిలో చాలా టేస్టీగా అనిపిస్తుంది అన్నమాట. ఆవ పొడి వేసుకున్న తర్వాత ఇంకా ఒక ఒక గ్లాసు కారం సరిపడినంత వేసుకొని, ఇంకా కారం ఎక్కువ తింటానంటే వేసుకోండి మీరు. చూడండి కొంచెం వెళ్తున్నట్టు సాల్ట్, ఎందుకంటే మూడో రోజున మనం చెక్ చేసినప్పుడు ఒకవేళ పడ ఉప్పు కసంగా అయిపోతుందంటే ఉంచేసుకోండి పక్కకి. ఒక అర గ్లాస్ మాత్రం వేసుకోండి. మూడో రోజున మళ్ళీ కలుపుతాం కదా, అప్పుడు చూసుకుని వేసుకోండి, ఎందుకన్నా మంచిది. తక్కువ అయితే వేసుకోవచ్చు కానీ ఎక్కువైతే వేసుకోకూడదు కదా, తీయడానికి రాదు. మొత్తం ఇట్లా మిక్సింగ్ చేసేసుకున్న తర్వాత చూడండి, ఇదే మెయిన్ పల్లి నూనె వేసుకోండి పచ్చడికి ఎప్పుడైనా చాలా టేస్టీగా మంచిగా కనపడుతుంది. ఎంత రేట్ అయినా కానీ పల్లి నూనెతోటి పచ్చడి కలపాలన్నమాట. ఇది మొత్తం వేసుకోకూడదండి, ఒక హాఫ్ వేసుకుందాం. మూడో రోజుని మళ్ళీ తిరుమారేసినప్పుడు అంతా ఊట కింద తేలినప్పుడు పచ్చడి పైన వేసుకోవాలన్నమాట కలుపుకుని. మీకు చూపిస్తాను ఈ వీడియోలో మొత్తం ఎలా వేసుకోవాలి ఏంటి అని మొత్తం ప్రాసెస్. త్రీ డేస్ తర్వాత ఎలా చేయాలన్నది కూడా చూపిస్తాను, ఫాలో అవ్వండి. ఎవరు పచ్చడ రాని వాళ్ళు కూడా మంచిగా పెట్టేసుకోవచ్చు ఎవరన్నా కానీ. చూడండి మంచిగా మిక్సింగ్ చేసేయండి. ఇలా మిక్సింగ్ చేసేసిన తర్వాత మనం ఎల్లిగడ్డలు ఆల్రెడీ ఒలిచి పెట్టుకున్నాం కదా, ఇవి కొచ్చబిచ్చగా దంచుకోండి. ఎందుకంటే నూనెలో తాలింపు వేయడానికి నేను చిన్న బాండి పెట్టుకున్నాను. ఇప్పుడు ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఈ వెల్లిగడ్డలని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఫ్లేవరు ఆవకాయ పచ్చడిలో దిగితే చాలా బాగుంటుంది. ఆ స్మెల్ అది ఆవకాయ పచ్చడి ఇంకా టేస్టీగా అయిపోద్దండి. చూసారా, స్వచ్ఛమైన పల్లి నూనె మూల నోరు వచ్చేస్తుంది. ఇప్పుడు ఇట్లా కొంచెం వేగిన తర్వాత తీసుకెళ్ళి ఈ ఆవకాయ పచ్చడిలో వేసేసుకోండి. మంచిగా కలిపేసుకోండి. చల్లారిన తర్వాత కలుపుకోండి, కొంచెం కాలుతుంది. గరిటెతో అయితే అంత మంచిగా కలవదు ఫ్రెండ్స్, అందుకే నేను హ్యాండ్స్ పెట్టి చూపిస్తున్నా. కారం ఏం మండదండి, లాస్ట్లో ఆయిల్ ఆయిల్ రాసుకుంటే తగ్గిపోద్ది. చూడండి ఇది మంచిగా కలుపుకున్నాం కదా మనం, ఆవకాయ పచ్చడి రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక ప్లాస్టిక్ది ఒక డబ్బా తీసుకుని ఆ డబ్బాలో వేసేసుకోండి. ఈ డబ్బా మొత్తం నింపేసుకోండి.
నింపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని త్రీ డేస్ తర్వాత మళ్ళీ కలుపుకోవాలి. త్రీ డేస్ తర్వాత చూపిస్తాను చూడండి. త్రీ డేస్ తర్వాత ఈ పచ్చడి ఎలా అయింది ఏంటనేది. నూనె మాత్రం వేసుకోకుండా త్రీ డేస్ తర్వాత కలుపుకున్న తర్వాత వేసుకోవాలి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఆవకాయ పచ్చడి అన్నా మావకాయ పచ్చడి అన్నా త్రీ డేస్ తర్వాత నూనె వేసుకోవాలి. ఇప్పుడు త్రీ డేస్ ఇలానే ఉంచి చీపురు అవి తగలకుండా పెట్టిన చోట పెట్టుకోండి. ఓకేనా? ఇంకోండి త్రీ డేస్ అయిన తర్వాత వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని మళ్ళీ కలుపుకుని ఉప్పు కూడా సరిపోయిందో చూసుకోవాలి. నేను చూస్తున్నాను చూడండి, ఉప్పు చూస్తున్నానండి నేను. అబ్బబ్బబ్బా చాలా బాగుంది ఆవకాయ పచ్చడి, సూపర్ అసలు. అన్నీ సరిపోయినాయి, కొంచెం ఉప్పు తక్కువైంది, ఉప్పు కూడా వేసుకున్నాను. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఎవరికన్నా ఆవకాయ పచ్చడి రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా ఈ ప్రాసెస్ ఫాలో అవ్వండి, ఆవకాయ పచ్చడి కలుపుకోండి. ఎండాకాలం వచ్చిందంటే ఆవకాయ పచ్చడి కంపల్సరీ పెట్టాలి, అన్ అది మనం తినాలి అన్నట్టు ఉంటుంది అన్నమాట. మా ఇంట్లో కూడా అలాగే ఉంటుందండి. ఇంకెందుకు లేటు, వీడియో ఫాలో అయిపోండి. తప్పకుండా వీడియో సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మీకు ఏవే వీడియో కావాలో అది కూడా నన్ను కామెంట్లో అడగవచ్చు మీరు.
ఇంతకీ వీడియోని సపోర్ట్ చేయండి friends. Thank you so much అండి.